నమస్తే, నేను మీ సతీష్. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి yuvagalam padayatra దిగ్విజయంగా ముగిసింది. ఇక దానికి సంబంధించినటువంటి ముగింపు సభకు ఏర్పాట్లు కూడా పూర్తవుతూ ఉన్నాయి. పూర్తిగా ఏదైతే రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఈ ముగింపు సభకి దాదాపుగా 5 లక్షల నుంచి 7 లక్షల మంది వస్తారని తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో yuvagalam padayatra ముగింపు సభ వేదికగానే ఎన్నికల సమర శంఖారావం పూరించేటువంటి అవకాశం కూడా ఉండబోతోంది అనేటువంటి కొన్ని ఊహాగానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలో అసలు yuvagalam padayatra కొనసాగినటువంటి తీరు కావచ్చు, ఇక ముగింపు సభకు సంబంధించి ఏ విధమైనటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, అలాగే ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి అంశాలుగా ఈ ముగింపు సభ వేదికగా ఎలాంటి అంశాలని పార్టీలు అంటే తెలుగుదేశం జనసేన పార్టీల అధినేతలు కూడా ఈ ముగింపు సభలో పాల్గొనబోతా ఉన్నారు కాబట్టి ఎలాంటి కీలక ప్రకటనలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ మీడియా కోఆర్డినేటర్ సతీష్ బాబు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
సార్, ముఖ్యంగా yuvagalam padayatra ముఖ్యంగా ఎన్నో అడ్డంకులు అవరోధాలు అన్నింటినీ కూడా అధిగమించుకుంటూ దిగ్విజయంగా పూర్తయింది. అసలు yuvagalam padayatra ద్వారా లోకేష్ గారు ఈ పాదయాత్రతోటి ఏం సాధించారు, ప్రజలకు ఎలాంటి భరోసా ఇచ్చారు అంటే ఏం చెప్తారు?
జనవరి 27వ తేదీన కుప్పంలో ఏదైతే పాదయాత్ర స్టార్ట్ అయిందో ఆ పాదయాత్ర ప్రారంభం రోజునే లోకేష్ బాబు గారు ప్రకటించడం జరిగింది. జరగనిస్తే పాదయాత్ర, లేకపోతే దండయాత్ర. నిజంగా ఈ 221 రోజుల పాటు కూడా అది దండయాత్రలాగానే సాగింది. అడుగడుగునా అవరోధాలు, ఆటంకాలు, కుట్రలు, కేసులు, రకరకాలుగా పాదయాత్రని అడ్డుకోవడానికి వైసీపీ ప్రభుత్వం చెయ్యాల్సిన పనులన్నీ చేసింది. అయినప్పటికీ కూడా మొండి ధైర్యంతో మొక్కవోని దీక్షతోటి ఎదురొడ్డి పోరాడుతూనే లోకేష్ గారు పాదయాత్రని విజయవంతంగా పూర్తి చేశారు. ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర విశాఖ శివారులోని కూర్మన్నపాలెంలో పూర్తయిందో అదే ప్రాంతంలో లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర పూర్తి చేసి రేపు నవశకం పేరిట వైసీపీ ప్రభుత్వ అరాచక పాలన మీద సమరశంఖం పూరించబోతున్నారు. ఈ నవశకం సభ ఏదైతే ఉందో ఇది ఈ దశాబ్దంలోనే అతిపెద్ద రాజకీయ పండగ కాబోతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, నందమూరి నరసింహం బాలకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మొట్టమొదటిసారిగా ఒక వేదికను పంచుకుంటున్నారు. ఇది నిజంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన శ్రేణులందరికీ పెద్ద పండుగ ఇది. అందరికీ సంక్రాంతి జనవరి 14వ తేదీన వస్తుంటే మనకి ముందుగానే డిసెంబర్ 20వ తేదీనే పెద్ద పండుగ వచ్చేసింది. ఈ పండుగ నిజంగా వైసీపీ ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెట్టేస్తుంది.
అయితే ముఖ్యంగా చూసుకుంటే మీరు అన్నట్లుగా ఎన్నో అడ్డంకులు ఎన్నో వచ్చినప్పుడు ఆయన చెప్పారు మొదటగా జరగనిస్తే పాదయాత్ర లేకపోతే దండయాత్ర అన్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ ప్రజల నుంచి కూడా దాదాపు 226 రోజులు 3132 కిలోమీటర్ల మేర పాదయాత్ర కొనసాగింది. ఈ పాదయాత్రలో అన్ని వర్గాలతోటి కూడా ఆయన మమేకమవుతూ ఉన్నారు. దాదాపుగా 200 వరకు సభలు, సమావేశాలు, ముఖాముఖీలు పెట్టినట్టున్నారు. అదే సమయంలో ప్రజల నుంచి వినతులు కూడా చూస్తే 4200 వినతుల వరకు కూడా ఆయన తీసుకున్నారు. సో వీటన్నిటిపైన ప్రజలకి ఎలాంటి హామీలు ఇచ్చారు, అట్ the same time ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది అంటే ఏం చెప్తారు?
లోకేష్ గారు పాదయాత్రలో ఒక విశిష్టత ఉంది. ఏంటంటే ప్రతి 100 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తయిన ప్రాంతంలోనూ ఆయన ఒక శిలాఫలకం వేశారు. ఆ ప్రాంతంలో ప్రజలకు ఏ విధమైన హామీలు నెరవేర్చకపోతున్నాం. సపోజ్ ఒక చోట రక్షిత మంచినీటి సరఫరాలో సమస్య ఉంది, లేకపోతే ఒక చోట ఆరోగ్య కేంద్రాలు అందుబాటులో లేని సమస్యలు ఉన్నాయి, కొన్ని చోట్ల విద్యాలయాలు అందుబాటులో లేని సమస్యలు ఉన్నాయి, కొన్ని చోట్ల కుల వృత్తుల వారీగా సమస్యలు, గీత కార్మికులకు గీత కార్మికుల సమస్యలు, గొర్రెల పెంపకందారులకు గొర్రెల పెంపకందారులు, చేనేత వృత్తులు, ఇట్లాగా అన్ని కుల వృత్తుల వారు, అన్ని సామాజిక వర్గాల వారు, అన్ని మతాల వారు ఎక్కడికక్కడ వారి ఆశలు ఆకాంక్షలు లోకేష్ గారి దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి రాగానే ఈ హామీలన్నింటినీ నెరవేరుస్తామని శిలాఫలకం రూపంలో ప్రకటించిన ఏకైక నాయకుడు నారా లోకేష్ గారు. ఆ హామీలన్నింటినీ నెరవేర్చడానికి నెరవేర్చే వరకు కూడా ఆ శిలాఫలకాల్లో ప్రజలకు కనిపిస్తూ ఉంటాయి. నెరవేర్చడం అనేది తప్పనిసరి. అటువంటి సందర్భంలో కూడా ఆచరణ సాధ్యం కానీ అమలు సాధ్యం కానీ హామీలు అయితే ఆయన ఏది ఇవ్వలేదు. ప్రతిదీ ప్రజల ఆకాంక్షలు, ప్రజల అవసరాలు తీర్చడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగింది. లోకేష్ గారి పాదయాత్రలో కూడా ఎక్కడెక్కడైతే రోడ్లు బాగోలేదు, ఎక్కడెక్కడైతే విద్యా వస్తువులు లేవో, వైద్య వస్తువులు లేవో, ప్రజలు అక్కడ వాళ్ళందరి కోరికలు, బాబు మాకు ఈ సమస్య ఉంది, ఇది పరిష్కరించాలి అని కోరడం, ఆయన దానికి హామీ ఇవ్వటం జరిగింది. అలాగే వివిధ సామాజిక వర్గాలు ఈవేళ సంక్షేమం పేరుతోటి, నవరత్నాల పేరుతోటి సంక్షేమం ఇస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతోటి నవరంధ్రాలు పెట్టేశాడు. ప్రజలందరూ కూడా ఈవేళ ఆ వర్గం ఈ వర్గం అని లేదు, ఫలానా వర్గం హ్యాపీగా ఉందనేది ఎక్కడా కనిపించట్లేదు. అన్ని వర్గాల ప్రజలు సమస్యలతో ఉన్నారు. సామాన్య ప్రజల నుంచి, రైతుల నుంచి, రైతు కూలీల నుంచి, ఉద్యోగుల నుంచి, విద్యార్థుల నుంచి ప్రతి ఒక్కరూ సమస్యలతో సతమతం అవుతున్నారు. ఈ సమస్యలన్నింటినీ గుదిగుచ్చి లోకేష్ గారికి పాదయాత్రలో వినతుల రూపంలో అందరూ అందజేశారు. ఆ వినతుల్ని ఖచ్చితంగా ఆయన నెరవేర్చడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు ఆయన తీసుకోగలడనే నమ్మకం అయితే ప్రజల నుంచి కూడా కనిపిస్తుంది.
అయితే ముఖ్యంగా ఇంకో పక్కన చూస్తే రెండో విడత అంటే చంద్రబాబు గారి అరెస్టుకు ముందు ఒక విధంగా పాదయాత్ర కొనసాగింది. చంద్రబాబు గారి అరెస్టు పరిణామాల తర్వాత మళ్ళీ యువగళం 2.0గా సాగినటువంటి తీరుపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే ఖచ్చితంగా అండి, ఎప్పుడైతే లోకేష్ గారి పాదయాత్ర ఒక ఉధృత ప్రవాహంలాగా వచ్చి పడిపోతుందో దానికి ఎలా ఆటంకాలు కల్పించాలనేది ప్రతి నిమిషము వైసీపీ ప్రభుత్వం కుట్రలు పన్నింది. ఆయన ఎక్కడైనా ఒక వేదిక మీద ప్రసంగించడానికి ప్రయత్నం చేస్తే వేదికలు తొలగించడం, వాహనాల మీద ప్రయత్నిస్తే వాహనాలు తొలగించడం, ఆఖరికి స్టూల్ వేసుకుని మాట్లాడుతుంటే స్టూల్ ఎత్తుకుపోవడం, ఇట్లా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఆయన సభలకి సమావేశాలకి రోడ్లు నిండిపోయి ఆ ప్రదేశాలు నిండిపోయి భవనాలు ఎక్కి చూస్తుంటే ఆ భవనాలకి బంద్ చేసి, మెట్లు బంద్ చేసి, నిచ్చెనలు వేసుకోకుండా చేసి రకరకాల ఆంక్షలు పెట్టారు. ఇంక ఏ ఆంక్ష అయినా సరే ఆయన తట్టుకుని ఒక దండయాత్రలాగా ఏదైతే దూసుకుని వచ్చేస్తున్నాడో ఇంకేం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి అరెస్టు రూపంలో ఈ పాదయాత్రకి వాళ్ళు ఆటంకం కలిగించారు. వాళ్ళు ఏమనుకున్నారు, ఈ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగిందో, లోకేష్ బాబు పాదయాత్ర ఆగిపోయిందో, ఇంక ఈ పాదయాత్ర తిరిగి ప్రారంభం కాదనుకున్నారు. కానీ లోకేష్ గారిలో నాయకత్వ పటిమ ఏంటో పాదయాత్రలో కుప్పం నుంచి రాజోలు నియోజకవర్గంలోని పొదలాడ వరకు ఆయన నడిచినప్పుడు ఆయన ఏ విధమైన మొండి పట్టుదలతోటి నడుచుకుంటూ వస్తున్నాడు, ఎలాగైతే ప్రజలతోటి మమేకమవుతున్నాడు అనేది చూసామో, అలాగే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అనంతర పరిణామాల్లో ఈ కేసులు, న్యాయపరమైన పోరాటాలు, ఢిల్లీలో వెళ్ళి ఆయన చేసిన ప్రయత్నాలు, ఈ న్యాయ సలహాలు స్వీకరించడం, ఇవన్నీ కూడా లోకేష్ గారిలో రెండో కోణం కూడా బయటపడింది. ఆయనలో కూడా ఒక అడ్మినిస్ట్రేటర్ ఉన్నారు. ఎటువంటి అవరోధాలనైనా, ఎటువంటి క్లిష్ట పరిస్థితులనైనా ఆయన ఎదుర్కొని నిలదొక్కుకోగలడు, ఈ తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో ఆయన ధీరోదాత్తంగా నడిపించగలడు అనేది లోకేష్ గారు రుజువు చేసుకున్నారు. మీరు ఇకపోతే రెండో పాయింట్ అన్నారు, 2.0 20 పాదయాత్ర. ఇక్కడికి వచ్చేసరికి రకరకాల పరిస్థితులు. ఇప్పుడు పిఠాపురం దగ్గర గుత్తులోకి తుఫాన్ వచ్చింది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో పంట చేతికొచ్చే సమయం, వ్యవసాయ కూలీలు కానీ రైతులు కానీ ఈ పాదయాత్రలో పార్టిసిపేట్ చేయలేని పరిస్థితులు కొన్ని కొన్ని సందర్భాల్లో కనిపించినాయి. అయినా కూడా వాళ్ళు కూడా లోకేష్ గారితో మమేకమయ్యారు. లోకేష్ గారు కూడా ఆ గ్రామాల మీదుగా వెళ్తున్నప్పుడు పంట చేలలోకి వెళ్ళడం, రైతుల పరిస్థితులు తెలుసుకోవడం, రైతు కూలీల సమస్యలు తెలుసుకోవడం, ఇదంతా ఆయన అయితే ప్రజలతోటి మమేకమవుతూనే పాదయాత్ర నడిపించారు. అంటే మీరు అన్నట్టుగా పాదయాత్ర అక్కడ వరకు జరిగిన విధానానికి ఇక్కడి నుంచి జరిగిన విధానానికి కొంత వ్యత్యాసం అయితే స్పష్టంగా ఉంది. కానీ మళ్ళీ ఉత్తరాంధ్రలో మీరు చూశారు ఒక ప్రభంజనంలాగా అనకాపల్లిలో అయితే అసలు ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఏ నాయకుడికి రానంతమంది జనం అనకాపల్లిలో కనిపించారు.
అసలు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఆశ్చర్యపోయినాయి, ఏంటిది, ఎందుకు ఇలా జరిగిందని. అంటే ముగింపు దగ్గరికి వచ్చేటప్పటికి హైదరాబాద్ నుంచి IT ఉద్యోగులు, రాష్ట్రం నలుమూలల నుంచి నాయకులు అందరూ వచ్చి మమేకం అవటం, ఇదంతా కూడా పాదయాత్ర అనేది ఒక క్రౌడ్ పుల్లింగ్ లాగా జరుపుకుంటూ వెళ్ళింది. మీకు ముగింపే ఒక సువర్ణ అధ్యాయం లాగా కూర్మన్నపాలెం, ఆ గాజువాక, అక్కడ విశాఖ ఉక్కు కార్మికులందరూ కూడా వచ్చి వాళ్ళ మొర వినిపించుకోవడం, ఎక్కడైతే ప్రజల సమస్యలతో ఉన్నారో వాళ్ళంతా లోకేష్ గారితో కనెక్ట్ అయ్యారు సార్. అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా పరిస్థితులను మలుచుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఈ yuvagalam padayatra తో స్పష్టంగా కనిపించింది.
అయితే ముఖ్యంగా చూస్తే ఇక రేపు ముగింపు సభకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, అదే సమయంలో ముగింపు సభలో ఏమిటి ప్రత్యేక ఆకర్షణీయమైనటువంటి అంశాలుగా భావించవచ్చు? ఎందుకంటే అనేక ప్రకటనలు జరుగుతాయి, కీలక ప్రకటనలు జరుగుతాయని, లేదంటే ఎన్నికల శంఖారావం పూరించబోతా ఉన్నారు అనేటువంటి ఇలాంటి ప్రచారాలు కూడా చూస్తూ ఉన్నాం కదా, మరి వాటి మీద?
ఖచ్చితంగా సార్, అది ముగింపు సభ కాదు, దానికి నవశకం అనే పేరు పెట్టడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వ అరాచక విధానాల మీద ఒక సమర శంఖారావం పూరించబోతున్నారు రెండు పార్టీల అధినేతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈ సభకి రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా తెలుగు వాళ్ళు దేశంలో ఎక్కడ ఉన్న విదేశాల నుంచి కూడా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది ఆల్రెడీ రీచ్ అవుతున్నారు, మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రపంచం నలుమూలలో ఉన్న తెలుగు వాళ్ళు ఇది ఈ దశాబ్దపు రాజకీయాల్లో అతిపెద్ద ఒక వేదికగా ఈ నవశకం సభను చూడబోతున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు మొదలుకుని వివిధ జిల్లాల్లో ఉన్న అగ్రశ్రేణి నాయకులంతా పొలిట్ బ్యూరో సభ్యులు అవనివ్వండి, జాతీయ రాష్ట్ర స్థాయి కమిటీల్లో ఉన్న పెద్దలు అవనివ్వండి, అందరూ బాధ్యతలను పంచుకుని వేదిక నిర్మాణ కమిటీ, జనాల మొబిలైజేషన్ కమిటీ, వాళ్ళకి వస్తువుల కమిటీ, వాళ్ళకి ఆహారం, భోజనం, వాటరు, ఎవ్రీథింగ్ అన్నీ సమకూర్చడానికి ఎక్కడికక్కడ ఒక 14 కమిటీలని పార్టీ ఏర్పాటు చేసి నాయకులందరూ బాధ్యత తీసుకుని అక్కడ భోగాపురం సమీపంలోని పోలేపల్లిలో ఈ సభ విజయవంతాన్ని కృషి చేస్తున్నారు. రాయలసీమ నుంచి దూరాభారం కాబట్టి అక్కడి నుంచి ప్రత్యేకంగా ఒక 7 రైళ్లు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కార్యకర్తలు వస్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ పాదయాత్రను అడ్డుకోవడానికి ప్రభుత్వం ఎట్లాగైతే కుట్రలు పన్నిందో, ఈ సభకి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వెళ్లకుండా కూడా అడ్డుకోవడానికి వైసీపీ ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నం చేస్తుంది. అందులో ప్రధానంగా ఆర్టీసీ బస్సులు ఇవ్వకుండా, గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అప్పుడు కానీ, రాజశేఖర రెడ్డి పాదయాత్ర అప్పుడు కానీ, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ చేసుకున్న యాక్టివిటీస్కి అన్నింటికీ ప్రభుత్వ పరంగా ఏ రోజున ఎటువంటి అవరోధాలు కలిగించలేదు. చంద్రబాబు నాయుడు గారు పోలీసు బందోబస్తు ఇవ్వడం దగ్గర నుంచి రవాణా సదుపాయాలకి ఆర్టీసీకి డబ్బులు కడితే కార్పొరేషను ఎవరికైనా బస్సులు ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం వైసీపీ ప్రభుత్వం రవాణా పరమైన చిక్కులన్నీ కల్పిస్తున్నారు. చివరికి ప్రైవేటు విద్యా సంస్థలు కానీ, ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు కానీ బస్సులు ఇస్తామంటే వాళ్ళ దగ్గరికి ఆర్టీఎల్ని, ఆర్టీఓల్ని తీసుకెళ్ళి బెదిరించే పరిస్థితులు.
రవాణా శాఖ నుంచి పూర్తిగా మనకి సహకారం లేకుండా అడ్డుకున్నారు. ఇంకా ప్రజలే స్వచ్ఛందంగా, మా పార్టీ కార్యకర్తలు నాయకులతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛందంగా నిన్న మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు పిలిపివ్వడం జరిగింది. ట్రాక్టర్ దొరికినాడు ట్రాక్టర్, లారీ దొరికినాడు లారీ, ఆటో దొరికినాడు ఆటో, ఏమీ లేకపోతే బైక్ వేసుకుని ఎవరికాళ్ళు రండి. మీకు ఉదాహరణ చెప్తున్నా, ఒంగోలు మహానాడు సందర్భంలో కూడా ఇదే విధంగా అవరోధాలు కల్పించారు. మహిళలు సైతం విశాఖ నుంచి ఒంగోలుకి ఆ రోజున బైకులు వేసుకొచ్చారు. ఈ రోజున కూడా అదే జరుగుద్ది. రాష్ట్రం నలుమూలల నుంచి ఏ వాహనం దొరికితే ఆ వాహనం. ఈరోజే ఆల్రెడీ విశాఖ తీరానికి జనం మొబిలైజేషన్ అనేది మొదలైపోయింది, వచ్చి చేరుకుంటున్నారు ఎక్కడికక్కడ. రేపైతే మేము 5 నుంచి 7 లక్షల మంది జనం ఈ నవశకం సభకి హాజరవుతారని భావిస్తున్నాం. అదేవిధంగా మీరు ఇందాక అడిగారు, రేపు ఏదైనా విధానపరమైన ప్రకటన ఉంటుందా అని. తెలుగుదేశం పార్టీ జనసేన అధినేతలిద్దరూ ఇప్పటి వరకు పలు దఫాలుగా వాళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి రావడం జరిగింది. నిన్న కాక మొన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇంటికి వెళ్ళి మాట్లాడటం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ అభ్యర్థులు ఎంపిక, లేకపోతే నియోజకవర్గాలు ఏ రేషియోలో కేటాయింపులు జరుపుకోవాలి, జనసేనకి ఎన్ని స్థానాలు కేటాయించాలో వాటి మీద అధినేత స్థాయిలో కసరత్తు జరుగుతుంది. మనం ఏదైతే ఉందో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని జనంలోకి విస్తృతంగా తీసుకెళ్తుంది. గత నెల రోజులుగా జనసేన కేడర్ కూడా తెలుగుదేశం ఇన్ఛార్జీలతోటి తెలుగుదేశం నాయకులతోటి కలిసి గ్రామ స్థాయిల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా రేపు ఎన్నికలను ఎదుర్కోవడానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వెరీ ఫస్ట్ చెప్పారు, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, ఈ వైసీపీ పాలన అంతానికి మేము కంకణం కట్టుకున్నాం, ఈ విషయంలో ఎటువంటి త్యాగాలకైనా సిద్ధం, చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని ప్రకటన చేశారు. ఆ ప్రకారంగానే ఉమ్మడి మేనిఫెస్టో కూడా రూపకల్పన చేయడానికి ఒక కమిటీని కూడా ఇరు పార్టీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద కూడా అటు యనమల రామకృష్ణ గారు, ఇటు నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళు ఒక టీం వర్క్ చేస్తూ ఆ ఉమ్మడి మేనిఫెస్టోని అది తయారు చేస్తున్నారు. అయితే అందులోనే కొన్ని కీలకమైన అంశాలని రేపు ప్రకటించే అవకాశం ఉందని మేమందరం భావిస్తున్నాం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే 2019 తర్వాత రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలనలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి క్రమంలో ప్రజల గళాన్ని వినిపించేందుకు యువగళం అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసి నారా లోకేష్ ఎన్ని అడ్డంకులు అవరోధాలు వచ్చినా కూడా వాటన్నిటిని అధిగమించుకుంటూ పాదయాత్రనైతే గనక ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వారితో మమేకమవుతూ ఈ రోజున దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ క్రమంలోనే రేపు ఏదైతే యువగళం ముగింపు సభ పేరుతోటి ఒక నవశకానికి కూడా ఈ రోజున నాంది పలకబోతా ఉన్నారు. ఇక్కడి నుంచే కొన్ని కీలక ప్రకటనలు కూడా వెలువడేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే మాత్రం భావిస్తూ ఉన్నాము. ఇది రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే ఒక సరికొత్త రాజకీయానికి కూడా నాందిగా ఈ నవశకం రూపొందేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయనేటువంటి భావాన్ని TDP media coordinator Satish Babu గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Thank you sir.